Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu Vlogs. ఎలా ఉన్నారబ్బా? చాలా రోజులు అయింది కదా మేమైతే వీడియోస్ అయితే తీయక, ఇంక ఇప్పుడైతే అంతా సెట్ అయిందనమాట. ఇంక అందుకనేసి ఈరోజు అయితే ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా మీరైతే ఈరోజు మా ఇంటి పక్కనే ఉందనమాట ఇల్లు. ఇంకా మా ఆయనకి కొంచెం ఫ్రెండ్ లాగా అనమాట అన్న. ఇంకా వాళ్ళ ఇల్లు అయితే మీకు ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. ఇంకా అంతకుముందు ఒకటి చూపిస్తాను. ఇంక ఇక్కడ చూడండి, పాల్గొన్నాకైతే ఇంకా వాళ్ళ నాన్న అయితే అద్దాలు అయితే తెచ్చినాడనమాట. ఇంక ఇక్కడ చూడండి, ఏం తెచ్చినాడు డాడీ నీకు నాయన? ఏం తెచ్చినాడు సైకిల్కి? చూడండి, అద్దాలు అయితే తెచ్చినాడు వాళ్ళ నాన్న అయితే. ఎట్లుంది నాన్న? బాగుందే? ఇంకైతే ఇంక ఇప్పుడైతే మనం వెళ్దాము. ఇంకా ముందుగా అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా మీకైతే చెప్పినాను కదా, ఇప్పుడైతే ఇండ్లు అయితే చూపిస్తాను రండి, ఒకసారి చూడండి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మిర్రర్ అనమాట. ఇంక ఇక్కడ పైన అయితే చిన్న చిన్నవి అయితే ఇవన్నీ తగిలిచ్చేసుకున్నారు. ఇంక ఇల్లు మొత్తం అసలు ఇంకా మనం ఏం పేరు పెట్టాలో మీరే కమెంట్ చేయండి దీనికైతే. ఇంక ఇదైతే ఒక చిన్న హోమ్ టూర్ లాగైతే చూపిస్తాను చూడండి. ఎన్ని బొమ్మలు ఉన్నాయంటే అస్సలు చూస్తే గినా అసలు అట్లనే చూడాలనిపించేటట్లు ఉన్నాయన్నమాట ప్రతి ఒక్క బొమ్మ కూడా. ఇంక ఇవైతే అన్నీ కిందికేస్తే పగిలిపోతాయి, పింగాణిలాగా అనమాట ఇవి. ప్రతి ఒక్క బొమ్మ అట్రాక్షన్గా అయితే ఖచ్చితంగా ఉంటుంది, అసలుకి చాలా బాగుంటాయి చూడండి ఇవన్నీ అయితే. ఇల్లు మొత్తం ఒక డెకరేషన్ ఎట్లా చేసుకుంటారో అట్లా చేసుకుంటారు. ఇంకా నాకు తెలిసి ఇందులో అయితే ఏ బొమ్మ లేదో మీరే కమెంట్ చేయండి నాకు ఒకసారి. ఎందుకంటే అన్ని బొమ్మలు ఉన్నాయి, చూసే కొద్దీ కళ్ళు అయితే అసలు అవే చూడాలా, ఇంకా బొమ్మల్ని చూడాలనేటట్లు వీళ్ళైతే ఇండ్లు మొత్తం డెకరేషన్ చేసుకున్నారనమాట. ఇంకా చిన్నగా లేదు రూమ్లు అయితే, 4 రూమ్లు ఏమో ఉన్నాయి, ఒక్కొక్క రూమ్ ఒక్కొక్కసారి. ఇంక ఇదైతే సెకండ్ రూమ్ అనమాట. సెకండ్ రూమ్లో వచ్చేసి ఇంక ఇట్లుంది. ఇంకా చిన్న బీరువాలు అట్లా అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ చిన్నది ఒకటి కాట్ అయితే ఉంది. ఇంకా అటు చూడండి కుక్క పిల్ల చూడండి, తల్లి కూతురు ఎట్లయితే ఉంటాయో అట్లా ఉన్నాయి. ఇంకా అక్కడ పక్కన పూలు అన్నీ మొత్తం అన్నీ చూడండి ఒకసారి. ఇక్కడైతే దేవుని గుడి లాగైతే ఉంది. ఫ్యాన్లు కూడా చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. అసలుకి మైండ్ అయితే నాకు ఎట్లనో అనిపించింది. ఇంక ఇవన్నీ ఎప్పుడబ్బా అన్నం అసలు మనము కొన్ని ఉంటేనే క్లీన్ చేసుకోలేము, అట్లాంటిది ఎన్ని ఉన్నాయి చూడండి. ఒక్కొక్క మోడల్ ఫ్లవర్లు అయితే ఒక్కొక్కటి. ఇంకా వాచ్లు కూడా చాలానే ఉన్నాయి వీళ్ళ ఇంట్లో అయితే. అసలు సెల్ఫ్ అనేది ఇంత కూడా ప్లేస్ లేదు చూడండి. ప్రతి ఒక్క గూడులోనూ చిన్న చిన్న గూళ్ళైనా సరే అసలు ప్లేస్ అయితే ఖాళీ అయితే లేదు. ఒక్కొక్కటి ఇక్కడ చూడండి, ఎల్లో కలర్ గులాబీ, మెరూన్ రెడ్ గులాబీ అన్నీ కూడా ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయోను. ఇంక ఇక్కడ కూడా అయితే అవి ఇంకా అక్కడ ప్లేస్ చాలదనేసి అక్క వాళ్ళు ఇక్కడైతే పెట్టినారని నేను ఇంకా సరిగ్గా కనిపించలేదని నేనైతే లైట్ ఆన్ చేసుకున్నా. ఇంక ఇక్కడైతే ప్లాస్టిక్ ఫ్లవర్ లాగా అయితే ఇంకా టీవీకి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టినట్టున్నారు. ఇంకా పెద్ద పెద్ద పూలు అయితే పెట్టినారు. ఇంక ఇక్కడైతే చూడండి ఒకసారి, ఇంకా టీవీ దగ్గర అయితే చిన్న కుక్క పిల్లను, ఇంకా ఇదైతే ఇంకో కుక్క పిల్ల ఇంకా ఉండే గల పోయినాయి. ఇంక ఇవి చూడండి చిన్న కప్పలు అయితే ఎంత బాగున్నాయి చూడండి. <laughs> అసలుకి కప్పలు చూస్తే నాకు ఎట్లనో అనిపించింది. ఇంకా అక్కడ టాటాయిస్ ఇంకా అవన్నీ ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి మంకీ కోతులు చూడండి, నాకు ఏం తెలీదు, నేనేం వినలేదు, నేనేం చూడలేదు అన్నట్టయితే ఇంకా అట్లాంటి బొమ్మలు కూడా అయితే ఉన్నాయి. ఇంక ఇవి కూడా గూళ్ళు అసలు పట్టలేదనమాట, ఎక్కడ చూడు బొమ్మలే. ఇంక ఇక్కడ చూడండి ఒరిజినల్ కుక్క పిల్ల ఉన్నట్టే ఉంది. ఇంకా అది అట్లనే చూసినట్టే ఉంది చూడండి ఒకసారి. చుట్టుపక్క పిల్లలంతా అయితే ఇంక ఇక్కడ వీళ్ళు బొమ్మలు తీసుకొని ఆడుకుంటా ఉంటారు. ఇంక ఇక్కడైతే సోఫా సెట్ అయితే ఉంది. ఇంకా పైన వచ్చేసి ఇక్కడ కూడా అంతే చెప్తున్నాను కదా, ఇండ్లు మొత్తం ఎక్కడే కానీ అసలు ఖాళీ అనేది లేదు. ఇంక ఇక్కడ వెంకటేశ్వర స్వామి సైడ్కి అయితే ఇంకా అవి జింకవి అన్నట్టు పెట్టినారు. ఇంక ఇక్కడైతే మామిడికాయలు, ఒరిజినల్ మామిడికాయలు ఉన్నట్టు ఉన్నాయి చూడండి. యాపిల్ పండ్లు ఒరిజినల్గా అన్నట్టు సైడ్కి ఒకటి ఇక్కడ ఒకటి పెట్టినారు. ఇంకా చెప్తున్నాను కదా ఆ ప్లేస్ అయితే చూడండి మీరే చూస్తారు కదా. ఇంక ఇక్కడ కూడా ఒకటి చిన్నదైతే ఇంకా ఫ్లవర్ వాజ్ లాగా పెట్టినారు. ఇంక ఇది కూడా ఒకటి ఏమంటారు అది మేకప్ మిర్రర్ అయితే ఉంది. ఇంకా ఎటు చూసినా కూడా అంతే, ఏమంటే ఏదో కొంచెం అట్లా అట్లా ఖాళీగా ఉంది కానీ ఎక్కడ చూడు ఇంక ఇవి పట్టక ఫ్రిడ్జ్ మీద కూడా పెట్టేసినారు ఏకంగా అక్క వాళ్ళు. అదే ఫ్రిడ్జ్ బీరువాన సరిగ్గా చూడలేదు నేను కూడా. ఇంక ఇటుపక్క అయితే చూడండి ఇత్తడి సామాన్లు అనమాట. పూర్వకాలంలో పెట్టుకుంటారు ఇట్లాంటివి. అయినా వాళ్ళ ఇంట్లో అన్నీ పూర్వకాలం జ్ఞాపకాలు అయితే చాలానే ఉన్నాయి. చూడండి ఒకసారి. ఇవన్నీ కడగాలంటే అక్క పనికి పోయి వచ్చి ఎప్పుడు కడగల, ఏదన్నా పండగలకైనా కూడా కడగాలంటే నాకు తెలిసినంత వరకు ఒక 10 రోజులైనా పడుతుంది అక్కకి. ఇంక ఇవే కాదు ఇంకా చాలానే ఉన్నాయి ప్రతి ఒక్కటి. ఇంకా ఇత్తడి సామాన్లు కూడా అంతే చాలా ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి అన్ని చిన్న చిన్న కప్స్, అన్ని గ్లాసులు చూడండి. ఈడైతే కింద ఎన్ని ఉన్నాయో చూడండి. అసలుకి ఒక షాప్ లాగా ఉంటుంది వాళ్ళ ఇంట్లోకి పోతే గిన ఆ ఫీల్ కలుగుతుంది. అసలు ఎట్లా కడుగుతుందో అక్క అయితే నాకు అస్సలు అర్థం కాదు. నేనైతే కొన్ని కడిగే కూడా నాకు ఎంత విసుగు వస్తుంది సామాన్లు అంటేనే. ఇంక ఇది డైనింగ్ హాల్, డైనింగ్ టేబుల్ అనమాట. డైనింగ్ టేబుల్ నిండా కూడా అవి సామాన్లే, ఇంకా ప్లేస్ లేదు పాపము. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ అనమాట. ఇంక ఇక్కడ కూడా చూడండి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నారు ఇంట్లో. ఇంకా వాచ్ చూడండి, రియల్గా కట్టుకునే వాచ్ ఉన్నట్టు ఉంది అది. ఇక్కడ కూడా చూడండి ఇత్తడి పళ్ళెంలో ఓంకారం చూడండి ఎంత బాగుందో. ఇంక ఇటు సైడ్కి వచ్చేసి ఫ్లవర్స్, ఇంక ఇక్కడ వచ్చేసి నెమలికలు అయితే పెట్టినారు. ఇక్కడ చిన్నగా షింక్ అయితే ఉంది చేతులు కడుక్కునేకైతే. ఇంక ఇది నెక్స్ట్ రూమ్ అనమాట. నెక్స్ట్ రూమ్లో అయితే ఇంకా సామాన్లు అయితే ఇంక ఇవన్నీ స్టీల్ సామాన్లే. ఒకసారి ఎట్లుందో చూడండి మీరేను. పైన చూడండి ఎన్ని ఉన్నాయంటే పెద్ద పెద్ద సామాన్లన్నీ. వాళ్ళ ఇంట్లో చిన్న గ్లాసులతో సుద్ధా ఎన్ని ఉన్నాయో ఏమో. మనం సామాన్లు అయితే తీసుకోవచ్చు కానీ అసలు కడగాలంటే చాలా కష్టము. ఎన్ని సామాన్లు ఎప్పుడు కడిగేది అక్క, మనము దాదాపు అంటే కొన్ని ఉండి కడగాలంటే ఇంకా అన్నీ అయితే మోడల్స్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇవి అన్ని క్యారియర్లు కూడా చూడండి, ఇంకా ఒక్కొక్కటి అంటే హైట్ వైజ్ ఉంటాయి. ఇక్కడైతే కరెంట్ అయితే పోయింది, ఇంకా అట్లే ఫ్లాష్ లైట్ వేసుకొని అయితే తీసినాను. ఇంకా మనమైతే ఇంకా క్యారియర్లు అయితే ఉంటాయి కదా, ఇంకా గిన్నెల క్యారెట్లు అంట, మనం అన్నం కట్టుకొని పోయే అన్నీ అయితే ఉంటాయి కదా, అట్లాంటి క్యారెట్లు అయితే హైట్ వైజ్ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి రాగిది చూడండి, ఇంకా అది నీళ్ళ ఫిల్టర్ది అనుకుంటా, అది కూడా ఉంది. కానీ అక్క వాళ్ళైతే యూజ్ చేయరు. ఆ అక్క అదే అంటుంది అనమాట నా దగ్గర, ఏం చేస్తావు ఇవన్నీ అసలుకి ఏం చేయాలో కూడా అర్థం కాలేదంటే, ఇంకా అమ్మేకి కూడా బాధ అవుతుంది కదా అక్క అని అయితే నేను కూడా అన్నాను అనమాట. అన్ని సామాన్లు ఉన్నాయి, ఇవన్నీ ఉండి ఒక్కసారిగా వాళ్ళు అమ్మాలనుకున్నా కూడా అమ్మితే ఎంతో బాధ అనిపిస్తుంది. అమ్మడం అంటే ఇంకేం కొంచెం అసలు చెప్పలేను నేనైతేను. ప్రతిదీ ఉన్నాయి, చిన్న చిన్న చెమ్ములు కూడా చూడండి, చిన్న చెమ్ములు. ఇంక ఇక్కడైతే గిన విజల్ కుక్ అదే పప్పు కుక్కర్లు అయితే చూడండి ఎన్ని ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు ఒక 7 ఉన్నాయి విజిల్ కుక్కర్లు కూడా. ఇంక ఇక్కడైతే డబ్బాలు చూడండి బియ్యం పోసుకునేకి, అన్నీ ఇంకా స్టెప్ స్టెప్ ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ అయితే ఆ యొక్క స్టాండ్లో అయితే అన్నీ వేసుకొనింది. ఇంక దీనికైతే ఒక పూర్వక అది ఏదో సినిమానే ఉందన్నమాట ఆ డబ్బా గురించి, ఆ సినిమా పేరు తెలియదు నాకైతే. ఇంక ఇవన్నీ నార్మల్గా వాడుకునే సామాన్లు ఇంట్లోకైతే. ఇంక ఇక్కడ గంటెలు అన్నీ అయితే ఉన్నాయి. ఇంక ఇదంతా కిచెన్ మాదిరి అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నీ ఏమో స్పూన్లు అవన్నీ అయితే పెట్టుకునింది అక్క. ఇంక ఇటు సైడ్ అయితే అన్నీ చిన్న చిన్నవి బాక్స్ లాగా అయితే పెట్టుకుంది. పైన కూడా అంతే చూడండి. ఇంకా ఆటికి వాళ్ళకి ప్లేస్ అయితే ఇంక ఇప్పుడైతే మనం ఇంకా స్టెప్స్ మీదకైతే పోతున్నాం పైకి. మా పాల్గొన్న చూడండి. ఇంక ఇదైతే పైన, ఇంకా మా ఇల్లు అయితే అక్కడ బట్టలు ఆరేసినాను కదా, అదే మా ఇల్లు. ఇంక ఇక్కడ చూడండి ఉయ్యాలైతే చూడండి, ఇల్లు కూడా చాలా పెద్దది అనమాట. ఇంక అటుపక్క అయితే తోట అదంతాను. ఇంక ఇదైతే పైన రూము. ఇంక ఇక్కడ కూడా అంతే చూడండి ఒకసారి. ఇంక ఇక్కడ అన్నీ వచ్చేసి ఇంకా చిన్న చిన్నవి ఏదో అట్లా పిల్లలకి జ్ఞాపకంగా పెట్టుకున్నారు చిన్నవి. ఇంక ఇక్కడైతే అన్ని స్టోర్ రూమ్ లాగా ఇదంతా. ఇంక ఇక్కడ కూడా సామాన్లు అయితే తక్కువ అయితే ఏం లేవు. ఇంక ఇక్కడైతే పాలున్నాయి చూడండి. ఇంక వాళ్ళ నాయన అయితే ఇంకా సైకిల్కి అద్దాలు తెచ్చినాడని వాడు ఆనందం అయితే పట్టుకునే కాలేదు. ఇంకా సైకిల్ని అయితే తొక్కుకుంటూ అయితే పోతున్నాడు చూడండి. ఎక్కరా అట్లా పోతానా?